Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సివిఆర్ న్యూస్ క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో అనేక సేవలు చేస్తున్న సివిఆర్ న్యూస్, సివిఆర్ హెల్త్ ఇలా ఎన్నో ఛానల్స్ ని ఏర్పాటు చేసి తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయి ముద్రను వేసుకున్నటువంటి సివిఆర్ న్యూస్ యాజమాన్యానికి, వాళ్ళ యొక్క స్టాఫ్ కి, అదేవిధంగా స్ట్రింగ్ ఆపరేటర్స్ కి అందరికీ పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలను ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలియజేశారు. సివిఆర్ న్యూస్ దినదినాభివృద్ధి చెంది ఇతర భాషల్లో కూడా సివిఆర్ న్యూస్ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలియజేశారు. అదేవిధంగా సివిఆర్ న్యూస్ ప్రేక్షకులకి, కావలి ప్రజలకి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలను ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలియజేశారు.
ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో ఎనలేని సేవలు చేస్తున్నటువంటి C V R news, C V R health, C V R spiritual ఇలా ఎన్నో ఛానల్స్ని ఏర్పాటు చేసి తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయి ముద్రను వేసుకున్నటువంటి సివిఆర్ న్యూస్ యాజమాన్యానికి, వాళ్ళ యొక్క స్టాఫ్కి, అదేవిధంగా స్టింగ్ ఆపరేటర్స్కి అందరికీ కూడా పేరు పేరున ఈ రోజున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో కూడా నిజాన్ని నిర్భయంగా ప్రజల ముందుకు తీసుకొచ్చే దాంట్లో సివిఆర్ న్యూస్ ఎప్పుడూ ముందుండాలని, ఇంకా దినదినాభివృద్ధి చెంది ఇంకా ఇతర భాషల్లో కూడా ఈరోజు సివిఆర్ న్యూస్ ఎదగాలని మనసారా కోరుకుంటూ వాళ్ళ యొక్క ప్రేక్షకులకి, అదేవిధంగా కావలి నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు Zero eight six two six two four five one six seven.